పని లేనోడంట పిల్లితల గొరిగాడంట. అలా ఉంది ఈ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మీడియా పని. అసలు రెండు రోజుల నుంచి వేర్ is Nara లోకేష్ అని చెప్పేసి, ఆ నారా లోకేష్ ఎక్కడున్నాడు, యుఎస్లో అరెస్ట్ అయిపోయాడని కొందరు, ఆ హవాలా డబ్బుల్లో అరెస్ట్ అయ్యాడని చెప్పేసి, అబ్బాబాబాబాబా ఏమన్నా ట్రోల్ చేసుకుంటున్నారా, ఏమన్నా న్యూస్ స్ప్రెడ్ చేసుకుంటున్నారా, దీని మీద డిస్కషన్లు, డిబేట్లు, సోషల్ మీడియాలో ట్రోల్ స్టఫ్లు. కట్ చేస్తే ఏం చేశాడు ఆయన, నిన్న రాత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క అసంతృప్తి లీడర్ని కలిశాడు. ఈరోజు హైదరాబాద్లో రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్లో పాల్గొన్నాడు. ఏ చెప్పుతో కొట్టాలి మిమ్మల్ని, చెప్పుకు ఏ పెంట రాసి కొట్టాలి మిమ్మల్ని, ఈ వైసీపీ వాళ్ళని. ఈ వైసీపీ కథలు ఎలా ఉంటాయంటే, ఒక పింక్ డైమండ్, ముప్పై ఆరు కమ్మడి ఎస్పీలు, కోడికత్తి, బాబాయ్ హత్య, నారాసుర రక్త చరిత్ర అని ఆ రోజు రాశారే, అలాంటి కథలన్నీ చెప్పే టాలెంట్, చెప్పి జనాల్లోకి తిప్పే టాలెంట్ ఈ ఎదవలకు ఉంటాయి. ఏకంగా సాక్షిలో అయితే డిస్కషన్లు, డిబేట్లు. ఆడు ఒక అనలిస్ట్ ప్రసాద్ గారు ఉన్నాడు, మొన్నటిదాకా తెలుగుదేశం తెలుగుదేశం అని భజన చేసేవాడు, ప్యాకేజో ఎక్స్పెక్ట్ చేశాడు. తెలుగుదేశం పార్టీ అట్లాంటి ప్యాకేజీలు ఇవ్వవనేది ఖచ్చితంగా తెలుసు కాబట్టి ఇప్పుడు ఆ సాక్షి ఛానల్లో కూర్చుని వాళ్ళకి భజన చేస్తున్నాడు, వైసీపీకి భజన చేస్తున్నాడు. వాళ్ళకి ఆడికి సెట్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ప్యాకేజీలు ఇచ్చుకుంటూ పొగిడించుకుంటూ భజనలు చేయించుకుంటారు కాబట్టి వాళ్ళు ఇస్తారు. సో ఇలా డబ్బులు ఇచ్చి భజన చేయించుకునే బ్యాచ్ అంతా కూడా అసలు అయ్యో ఏం డిబేట్లు పెట్టారయ్యా. తీరా కట్ చేస్తే ఆయన జనాల్లోకి వచ్చారు. కాదు, తెలుగుదేశం కార్యకర్తలకు కూడా ఇంత ఇంట్రెస్ట్ లేదు నారా లోకేష్ అన్న కదలికల గురించి. మేము ఏమన్నా ఆయన ప్రోగ్రామ్ చేస్తే ఆ ప్రోగ్రామ్స్ని స్ప్రెడ్ చేసేంతవరకు మేము చూస్తాం, కానీ ఒకవేళ ఇఫ్ ఇన్ కేస్ ఆయన రెండు రోజులు రెస్ట్ తీసుకున్నారనుకో, ఈ రెస్ట్ రెస్ట్ తీసుకున్న టైంలో ఏం చేస్తున్నారు, అన్నం తిన్నాడా లేదా అని మేము కూడా ఆలోచించను రా, కానీ మీరు ఆలోచిస్తున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. ఆ? నారా లోకేష్ అనే ఒక ఫోబియా మీకు పట్టుకుంది అంటే చూడండి, ఎలక్షన్లో మీరు ఓడిపోతున్నారు, లోకేష్ అనే వ్యక్తి మిమ్మల్ని ఏదో చేస్తున్నాడు, రెండు రోజులు కనిపించకపోతే వెనకాల నుంచి మీకు ఏదో కింద నుంచి ఫైర్ పెట్టడానికి చూస్తున్నాడు కాబట్టి ఆ ఫైర్ మీకు అంటుకుంటుందేమో అనే భయంతో నిత్యం ఆయన గురించి కలవరిస్తున్నారు అనేది జనాలకు అర్థమవుతుంది.